ఈరోజు తెల్లార్జా తెల్లవారు జామున సుమారుగా ఐదు గంటల ప్రాంతంలో బసవరాజు కండ్రిగా పంజాని మండలం సంబంధించి బసవరాజు కండ్రి దగ్గర ఒక టూరిస్ట్ ట్రావెల్స్ బస్సు తప్పి దాని యొక్క డ్రైవర్ అజాగ్రత్తగా నడపడం వల్ల అప్సెట్ అయ్యేసి కొంతమందికి ఇంజురీస్ అయినాయి కొంతమంది చనిపోయారని చెప్పి మాకు సమాచారం పడుతుంది దానికి సంబంధించి మేము వెళ్ళేసి అక్కడ ఇంజురీస్ అందరినీ కూడా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది పలం నేరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇంకా ఇద్దరు వ్యక్తులు అక్కడ స్పాట్లన్నీ చనిపోవడం జరిగింది వారిని కూడా మార్చికి తరలించడం జరిగింది వీరంతా కూడా పెనుగొండ మండలం చుట్టుపక్కల పరిచర్ ప్రాంతాల్లో ఒక టూరిస్ట్ బస్సు మాట్లాడుకొని వీళ్ళంతా కూడా రామేశ్వరం కన్యాకుమారి తదితర ప్రాంతాలకు పోవాలని చెప్పే ఉద్దేశంతో అక్కడి నుంచి గత రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరడం జరిగింది ఈరోజు ఉదయం ఇక్కడ కాణిపాకం పోవాలని ఇక్కడికి రావడంతో ఈ విధంగా ఈ సంఘటన జరిగింది దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము డ్రైవర్ పైన కూడా చర్యలు తీసుకుంటున్నాము మొత్తం అంతా హిందూపురంలో వాలనీరులందరినీ వేసుకొని వచ్చినాము ధర్మానం వచ్చినాము ధర్మాల నుండి కదిరి వచ్చినాక ఇక్కడ వచ్చినాక బండి సైడ్కి బిక్కింది సైడ్కి బిక్కిందో ఏమో నాలుగున్నర అప్పుడు ముందర కరెంట్ పోల్ ఉంటే కరెంటు పోల్ కాగింది ఇద్దరు డెట్ అయినారు ఓ పది మంది గాయాలైన